నా నోరు మంచిది కదబ్బా. తల్లి బిడ్డ న్యాయంగా పోదామంటే పోదాం, అలా కాకుండా మీరు నోటికొచ్చింది మాట్లాడితే కూడా నాకు మిమ్మల్ని ఎలాగ చేప ముళ్ళు ఎలా ఒలుస్తామో అలా వలవ నాకు ఆ శక్తి ఉంది, ఆ సత్తా ఉంది మా. కానీ ఆ రెచ్చగొట్టు రాజకీయం పద్ధతి కాదు. అవసరం మేరకు వాడతాం ఎప్పుడన్నా తప్పదు అనుకుంటే, శృతి మించితే. మీరు కూడా ఓ పని చేయండి, మీ పేపర్లు మూసేసుకోండి, మీ టీవీ మీడియాలు మానేసుకోండి, లేదంటే మొత్తం కూర్చోబెట్టి మీ వ్యాపారాలు బంద్ చేసుకోండి, మీ కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి, మీ ఇసుక కాంట్రాక్ట్లు బంద్ చేసుకోండి, మీ మద్యం షాపులు బంద్ చేసుకోండి. అప్పుడు రాజకీయం చేయండి. అప్పుడు నేను కూడా సినిమా వదిలి రాజకీయం చేస్తాను. సింగపూర్ ప్రజాప్రతినిధుల్లాగా వీళ్ళు జీతాల మీద బతుకుతారు. ఇంతమంది రైతులు నష్టపోయారు, మీరు అడగలేకపోయారు. ఒక రైతుకి ఒక 1000 రూపాయలు ఇవ్వచ్చు కదా, 2000 రూపాయలు జేబుల్లో నుంచి. ఏ నాన్నయ్యా ఆయన పేరు? ఏదో నాన్నలే. పోనీ ఆయన ఇచ్చారా 1000 రూపాయలు అడగండి, ఇచ్చారా 1000 రూపాయలు రైతుకి? మరి ఏం మాట్లాడతారు వాళ్ళు? నోరేసుకుని బూతులు తిట్టా భయపడి ఇళ్లలో కూర్చుంటావా? నోరేసుకుంటే ఇళ్ళ ముందుకు వస్తా, జాగ్రత్త, ఎక్కువ మాట్లాడుతూ మీరు పద్ధతిగా ఉండండి. నోరు మీ ఒక్కరికైనా ఉంది? మీరేనా పెట్టి పుట్టారా మీరు? ఈ ఎమ్మెల్యే గారికి చెప్పండి, ఏదో నాన్నగారంట ఆయన చెప్పండి, మీ సీఎం సాబ్కి చిడతలు కొట్టించాలి, పని చూడవా వెళ్ళి రైతులకి పని చేయవా? పవన్ కళ్యాణ్ తిడితే.